ఎలకలు కొరికేసింది, ఎలకలు కొరికేసింది అంటున్నారు కదా, నిన్ను ఎందుకు కొరకలేదు ఎలక? మీ ఇద్దరు కౌన్సిలర్లు గెలిచారు కదా, మీది మాత్రం ఎందుకు కొరకలేదు ఎలక? ఆ? మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలా. ఎలకలు కొరికిందని చెప్పావు కదా, వాళ్ళు ఎందుకు కొరికిందని కూడా నువ్వు చెప్పాలా? రేపు నేను చెప్తా ఎందుకు కొరికింది ఎలకలని. నువ్వు మళ్ళా మాట్లాడతారు, మీరు మాట్లాడారంటే నేను దానికి వివరణ నేను మళ్ళా ఇస్తా. ఏ ఏ ఎలక కొరికింది, ఎందుకు కొరికింది అంతా నా దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆ రోజు మున్సిపాలిటీలో నేను ఉన్నాను, ఎంతకి ఎంత ఎలకలు కొరికేసింది అనేసి. కాబట్టి మీరు ఇప్పుడైనా ఆలోచించండి. దయచేసి ఎలకల విషయం మాట్లాడితే చిట్టా నేను విప్పేస్తాను, మళ్ళీ మీరే అవమానపడతారు. మీరు మీరు మాట్లాడుకోండి, ఈ విషయం మాట్లాడుకోండి. ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నాను, మీరు రేపు నెలలో ఎలక్షన్ పెడతారా, జనవరిలో పెడతారా, ఫిబ్రవరిలో పెడతారా, మార్చిలో పెడతారా, ఎప్పుడైనా పెట్టండి. 26 వార్డులు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము గెలిపిస్తాము తప్పకుండా. వైఎస్ఆర్ జెండా మున్సిపాలిటీలో ఎగరేస్తాము. అది మాత్రం నేను గంట పరంగా చెప్తా ఉంటా. అధికారం మీ చేతిలో ఉంది, మీరు ఏమన్నా చేసుకోండి, భయపడే ప్రసక్తే లే. మా దాంట్లో మీరు ఎలకలు కొరికిపించినా కూడా మేము దాన్ని ఎలా చేయాలని మాకు తెలుసు. మేము 26 మంది 26 వార్డులు గెలుస్తాము, వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.